రక్షణ సువార్త సభలు చందవరం గ్రామంలో, దొనకొండ మండలం, ఈ నెల అనగా జూలై 16వ తేదీ మంగళవారం సాయంత్రం 7 గంటలకు దైవజనులు పాస్టర్ మదన్ బాబు గారు మరియు సిస్టర్ బ్యూలా మదన్ గారు విచ్చేయుచున్నారు. ప్రజల కొరకు ప్రత్యేక ప్రార్థనలు జరుగుచున్నవి. అలాగే రక్షణ వాక్యమును అక్కడ వినిపిస్తారు. చందవరం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని జూలై 16వ తేదీ సాయంత్రం 7 గంటలకు జరుగుతున్నటువంటి సభలో మీరందరూ కూడా వచ్చి దేవుని దీవెనలు పొందండి. స్థలం చందవరం SC colony, Telugu Baptist church దగ్గర. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.